అట్లా తీర్థం తీసుకో.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దాపదభ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తినూజాయ సార్వభౌమాయ మంగళం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నాము.
అన్న ఇక్కడ చిన్న పాప.
నేటి అన్నదాన సత్రం కోసము 1001 రూపాయి ఇచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
కాదు, అయిపోయింది.
అంతే పని.
నేటి అన్నదాన సత్రం కోసము 100 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు. మందం భూమేశ్వర్ లక్ష్మి గారు, భూమి వాస్తవ్యులు మందం భూమేశ్వర్ లక్ష్మి గారు నేటి అన్నదాన సత్రం కోసము 201 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. రామన్నపేట వాస్తవ్యులు నరసయ్య గారు అన్నదాన సత్రం కోసము 500 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని. నేటి అన్నదాన సత్రం కోసము 200 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా
యశ్పాల్ గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. జంగన్న గారి నరసయ్య గారు 250 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వీడీసీ సభ్యులైనటువంటి పురుషోత్తం లింగన్న గారు ఎక్కడ? అలాగే చిటుమల రాజు గారు 50 రూపాయలు విరాళంగా ఇచ్చినారు.
ఎవరు కావాలన్నా చెప్తే మళ్ళా వయా ఉండదు. డైరెక్ట్.
దశరథ్ గారు 110 రూపాయలు సమర్పించినారు. భోగ అశోక్ గారు 100 రూపాయలు, నీరిడి కృష్ణ గారు 100 రూపాయలు సమర్పించినారు.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. వేల్పూర్ గ్రామంలో వేల్చేసినటువంటి రాజరాజేశ్వర స్వామి ఈ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే దక్షిణముఖ ఆంజనేయ స్వామిగా మన యొక్క ఆంజనేయ స్వామి అలాగే రాజరాజేశ్వర స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉన్నారు.
హలో హలో, వీడీసీ సభ్యులందరూ గుడి దగ్గరికి రావాలని కోరుతున్నాం.
అయ్యల జాతరగా ఈరోజు మాఘ అమావాస్య అని పేరు. పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్యను మాఘ అమావాస్య అని ఈ యొక్క రోజు జాతరా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
వేల్పూర్ వీడీసీ సభ్యులందరూ కూడా మన గుడి వద్దకు రావాలని కోరుతున్నాం.
గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అన్నదానంతో పాటుగా మన రాజరాజేశ్వర స్వామికి విశేషమైనటువంటి అభిషేకము, అలంకరణ నిర్వహించి యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు పలు గ్రామంలో నుంచి విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని కోరుకున్నటువంటి కొంగు బంగారంగా ఆ స్వామివారి విలసి ఇక్కడ భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తూ ఉన్నారు. ఓం నమః శివాయ.
వేల్పూర్ గ్రామ మండలంలో, మండల కేంద్రంలో అయినటువంటి గ్రామంలో, వేల్పూర్ గ్రామంలో అయ్యలయ్య అనే జాతర ప్రతి సంవత్సరము కంటిన్యూగా జరుపుకుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలా ఆనందంగా అందరికి భక్తులతో చాలామంది ప్రజలు విచ్చేశారు. భక్తులు మా వేల్పూర్ గ్రామ ప్రజలే కాకుండా పక్క వెంకటాపూరు మరియు ఇంకా అన్నాపూరు గ్రామ ప్రజలు కూడా చాలామంది భక్తులు విచ్చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చాలా గొప్పగా జరుపుకుంటాం మేము అందరం కూడా. ఇందుకు మా వీడీసీ తరపు నుండి మా యొక్క సహాయ సహకారాలు మరియు గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలు తీసుకుని కూడా చాలా ఘనంగా జరుపుకుంటాము.
విశిష్టత ఏమిటంటే రాత్రి ఈ రోజుల్లో కూడా స్వామివారికి రాత్రి విద్యుత్ ఉండదు. ఇక్కడ అనేకమైన లైట్లు రాత్రి ఫిట్ చేసిన సందర్భాల్లో అర్ధరాత్రి అవన్నీ పగిలిపోయినట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు. కరెంటు ఉంచుకోడు, స్వామి చీకట్లోనే ఉంటాడు. ఇది చాలా విచిత్రమైన విషయం. ఇది గమనించాం మేము కూడా. 2 సంవత్సరాల పూర్వము ఒకసారి ఇక్కడ లైట్లన్నీ రాత్రి పెట్టేసిపోతే తెల్లారచ్చ లైట్లన్నీ షార్ట్ అయి ఉన్నవి. ఒక్క లైట్ కూడా అంటే స్వామివారి చీకట్లో సహజ సిద్ధమైన వెలుగులో మాత్రమే ఉంటాడని చరిత్రకులు చెప్తారు. అది నిజంగా మేము కల్లారా చూడడం జరిగింది. ఇది మొదలు 300 సంవత్సరాల పైన చరిత్ర గల ఈ ఆలయము స్వామివారికి గుడి నిర్మించమని చాలా మంది అంటున్నారు. కానీ స్వామివారి కలలో కనిపించి నేను ఈ యొక్క వృక్షం కింద, మర్రి వృక్షం కింద మాత్రమే ఉంటాను, గుడి నిర్మించవద్దని ఎవరైతే కలవడం చెప్పాడు, ఆనాడు ఆ భక్తులు చెప్పిన మాట ప్రకారం ఈనాటికి స్వామివారికి గుడి నిర్మించడం అనేది లేదు. స్వామివారు కోపం దగ్గరికి వెళ్ళి ఆ క్షేత్రం అక్కడ కూడా ఉంది, అక్కడ వెలిసినట్టుగా చరిత్రకారులు చెప్పారు. కానీ స్వామివారు ఇక్కడ అక్కడ ప్రతిరోజు సాయంత్రం వేళ, సంధ్యా సమయం వేళ ఈ ప్రాంతమంతా తిరుగుతున్నప్పుడు చప్పుడు వస్తుందని ఈనాటికి మనకు పూర్వీకులు చెప్తుంటారు. ఇది యొక్క ఈ క్షేత్రం యొక్క మహిమాన్విత ప్రదేశంగా మరి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక చక్కని ప్రాశస్త్యము స్వయంభుగా వెలిసిన దేవుడు ఎవరంటే ఇటు భీమల్ నందీశ్వర ఆలయంగా చెప్తారు. అదేవిధంగా రామన్నపేట అయ్యలగుట్ట రాజరాజేశ్వర స్వామినే చెప్తారు. ఇక్కడ రాజరాజేశ్వర స్వామి కన్నా ఈ గ్రామంలో అయ్యలగుట్ట దేవుడు, అయ్యలయ్య, అయ్యల స్వామి అని అంటారు ఆయన. రాజరాజేశ్వరుడు కాకుండా ఈ పేర్లతోనే ఆయన కొలుస్తారు. ఎందుకంటే ఈ క్షేత్రంలో ఆయన కొలువైన ప్రదేశము ఒక బండ పైన, బండ నుంచి చెట్టు కిందికి వచ్చాడు. ఆ చెట్టు కింద నిలవై ఉన్నట్టు ఆనాటి నుంచి అక్కడే ప్రతిష్ఠించబడ్డాడు. చాలాసార్లు అది దొంగలు పగలగొట్టినని చెప్తారు. అయినప్పటికీ మళ్ళీ వారం రోజులకి అది యథారూపానికి వచ్చినట్టు కూడా చెప్తారు. ఇది యొక్క మహిమాన్విత క్షేత్రం యొక్క గొప్పదనమని చెప్పడం.